Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో విషయానికి వస్తే హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. మన పాతకాలంలో అమ్మమ్మలు కాళ్ళ సూప్ని ఎలా చేసుకునే వాళ్ళు అనేది వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మేక కాళ్ళని తీసుకోవాలి. నేను 4 మేక కాళ్ళు తీసుకున్నాను. 4 కాళ్ళకి క్వాంటిటీ ఎంత అనేది చెప్తాను. ముందుగా క్లీన్గా వాష్ చేసుకొని మనం సూప్ ఎందులో అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నామో అందులోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ 4 మేక కాళ్ళకి 2 లీటర్స్ వాటర్ కంపల్సరీ అండి. 2 లీటర్స్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మిరియాల విషయానికి వస్తే 10 నుంచి 15 మిరియాలు తీసుకోండి. మిరియాలని కచ్చపచ్చగా దంచుకొని వాటర్లోకి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ముందుగా వాటర్ అనేది మరిగేంతవరకు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచేసుకోండి. వాటర్ మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా ఒక బరువాటిది మూత పైన ఉంచేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇక సూప్ విషయానికి వస్తే మనం 2 లీటర్స్ వాటర్ వేసుకుంటున్నాం కదా, పక్కాగా లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. అండ్ మనకి సూప్ అనేది 1 గ్లాస్ వరకు వచ్చేంత వరకు ఈ కాళ్ళను అనేది ఉడికించుకోవాలి. కంపల్సరీగా 2 లీటర్స్ వాటర్ వేసుకోవాలి. అండ్ 1.5 అవర్ టైం తర్వాత మూత ఓపెన్ చేసుకొని కలుపుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ బరువాటిది ఏదైనా పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు ఈ సూప్ విషయానికి వస్తే చాలా వరకు కర్రీ ప్రిపేర్ చేసినట్టు చేస్తున్నారండి. అలా కాకుండా ఇది ఒరిజినల్గా సూప్ రావాలి, హెల్తీగా తాగాలి అంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక ఈ సూప్ విషయానికి వస్తే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నా, బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నా, ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయ్యి ఎముకలు విరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇది తాగడం ద్వారా ఈజీగా తొందరగా అతుక్కుంటాయి, హెల్తీగా తయారవుతారు. బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతుంది, బ్యాక్ పెయిన్ నుంచి రిలాక్స్ అవుతారు. అంత హెల్తీ అండి. బట్ చేసుకునే ప్రాసెస్లో ఉంటుంది. ఈ రెసిపీని ఫాలో అవ్వండి, పక్కాగా హెల్తీగా తయారవుతారు. కర్రీ ప్రిపేర్ చేస్తున్నట్టు కాకుండా ఇలా మనం 4 మేక కాళ్ళకి కంపల్సరీగా 2 లీటర్స్ వాటర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 10 నుంచి 15 వరకు మిరియాలు, ఇలా 1 గ్లాస్ వచ్చేంతవరకు మరిగించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత తాగేస్తే ఎంతో టేస్టీ అయిన మేక కాళ్ళ సూప్ రెడీ అండి.